Get back to you. ఒకసారి మనతో పాటు నవీన్ రెడ్డి గారు న్యూరాలజిస్ట్ జాయిన్ అయ్యారు. నవీన్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే madam. Small correction, I'm not Naveen Reddy, I'm Doctor Naveen Korivi.
Okay, Yeah, sorry అండి నవీన్ గారు.
Neurophysician. Okay.
నవీన్ గారు, ఇప్పుడు కరోనా, హెచ్ఎంపివి, లేకపోతే అంతకుముందు నోరా, జీబీఎస్, అంటే ఇలాంటివన్నీ రోజు రోజుకి కొత్త కొత్త వైరస్లు అని అంటూ ఉన్నారు. అంటే మనలో ఇమ్యూన్ సిస్టమ్ బాగా వీక్ అయిపోవటం మూలంగా ఇలా కొత్త కొత్త వైరస్లు మనకి ఇప్పుడు తెలుసుకుంటున్నామా, లేకపోతే ఈ వైరస్ ఆల్రెడీ ముందు నుంచి ఉందా, ఇప్పుడే ఎందుకు ఇంత విజృంభిస్తోంది?
ఒక మెయిన్ అంటే ఫస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అండి, జీబీఎస్ అనేది it's viral infection కాదు. Guillain-Barre syndrome అనేది it's auto immune related disorder. అది ప్రీవియస్ ఇన్ఫెక్షన్ వల్ల బాడీలో ఆటో యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అయ్యి తన నరాలను, సొంత నరాలను ఎఫెక్ట్ చేయడాన్ని guillain-barre syndrome అంటారు.
ఓకే. Okay okay okay
Okay, it's not direct viral infection వల్ల కాదు, వైరస్ వల్ల లేదా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. జీబీఎస్ కి కారణాలు ఒక వైరస్ ఒకటే కాదు, ప్రీవియస్ వ్యాక్సిన్స్ కానీ, ఏజ్ ఫ్యాక్టర్ కానివ్వండి, కొన్నిసార్లు ఏ కారణం లేకుండా ఇడియోపతిక్ కారణాలతో కూడా జీబీఎస్ రావచ్చు.
okay okay okay
first ఇప్పుడు ఆ పూణేలో జరిగింది it's outbreak, maybe that might be due to viral related reason తో ఈ జీబీఎస్ ఎపిడెమిక్ లాగా రావచ్చు.
okay
కాకపోతే ఇది ముందు నుండి ఉన్న డిసీజే జీబీఎస్. ప్రతి న్యూరో ఫిజిషియన్ ఎన్కౌంటర్ అయ్యే డిసీజెస్ ఇవి.
ఓకే. అంటే ఇది ఎప్పటి నుంచి ఉందండి? మరి ఇప్పుడే ఎందుకు దీని ప్రభావం ఎక్కువగా మనకు కనిపిస్తోంది? ఇప్పుడే ఎందుకు ఇంత భయపడుతూ ఉన్నాం మనం?
Maybe see, we have a fear of corona event వల్ల, దాని వల్ల ఆ అపోహ ఉండొచ్చు.
ఓకే.
ఇది ఒక డైరెక్ట్ మళ్ళీ దీని అవుట్ బ్రేక్ వల్ల ప్రాణాపాయాలు అవి ఉంటాయేమో అన్న కారణం వల్ల కూడా ఈ మిస్కన్సెప్షన్ తో ఈ డైరెక్ట్ వైరల్ ఇన్ఫెక్షన్ లాగా చాలా మంది అనుకుంటున్నారు. ఈ జబ్బు చాలా రోజుల, చాలా ఏండ్ల నుండి ఉంది. ఇది దాదాపు దీని ఇన్సిడెన్స్ ఎట్లుంటది అని అంటే 2 to 3 people for 1 lakh population effect అయ్యే ఛాన్స్ ఉంది. చాలా తక్కువ ఇన్సిడెన్స్ రేట్ ఉంటుంది. ఓకే, మోర్టాలిటీ కూడా అవుట్ ఆఫ్ 100 ఎఫెక్ట్ అయితే ఈ మోర్టాలిటీ 3 to 10% ఉంటుంది.
అంటే
అంటే చనిపోయే రేటు కూడా 70 to 80% recovery రేటే ఉంటుంది జీబీఎస్.
ఓకే. అంటే దీన్ని ఎలా కన్ఫర్మ్ చేస్తారండి? అంటే ఎటువంటి టెస్టులు చేస్తామండి నవీన్ గారు?
జీబీఎస్ ఇనిషియల్ గా ఒక పీరియడ్ ఉంటుంది మేడం. జీబీఎస్ ఎఫెక్ట్ అయిన పేషెంట్ 2 వీక్స్ వరకు ప్రోగ్రెషన్ రేట్ ఉంటుంది. ముందు ఆ 2 వీక్స్ లోపు ఏదైనా ప్రమాదం జరిగినా 2 వీక్స్ లోపే మోర్టాలిటీ రేట్ పెరిగినా, మార్బిడిటీ పెరిగినా, 2 weeks initial symptom onset అయిన 2 వీక్స్ వరకు మనం జాగ్రత్తగా ఉండాలి. మేము మెయిన్ గా clinical examination major role play చేస్తుంది. దానికి తోడు కన్ఫర్మేటరీ డయాగ్నోసిస్ వచ్చి సెరెబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ అనాలిసిస్ అని వెన్నుపూస నీరు లో యాంటీబాడీ అల్బుమిన్ లెవెల్స్ అని కొన్ని రేషియోస్ చూసుకుంటాము. At the same time nerve conduction studies ని బట్టి కూడా ఏ ప్యాటర్న్ ఆఫ్ GBS అనేది చెప్తాం. ఇప్పుడు GBS లో చాలా టైప్స్ ఉంటాయి, దాదాపు 8-9 వేరియంట్స్ ఉంటాయి. అంటే నరము ఎఫెక్ట్ ఏ పార్ట్ లో ఎఫెక్ట్ అవుతుంది దాన్ని బట్టి సివియారిటీ కూడా మనము బయటికి ప్రోగ్నోస్టికేట్ చేస్తాం పేషెంట్స్ కి. సపోజ్ నరాల పొర ఎఫెక్ట్ అయిందా అంటే మైలిన్ షీట్ ఎఫెక్ట్ అయిందా, direct nerve cell body effect అయిందా, ఇట్లా రకరకాలుగా టైప్స్ ఏమంటారు ఆటో యాంటీబాడీ సైట్ ని బట్టి మనము వేరియంట్స్ ని డిఫైన్ చేస్తాం. దాన్ని బట్టి కూడా ప్రోగ్నోసిస్ ఉంటుంది. చిన్నపిల్లల్లో ఒకలాగా ప్రోగ్నోసిస్ ఉంటుంది, పెద్దవాళ్ళలో ఒకలాగా ప్రోగ్నోసిస్ ఉంటుంది. అండ్ ఆల్సో వేరియస్ ఫ్యాక్టర్స్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. పేషెంట్ the recovery rate చాలా ఫ్యాక్టర్స్ మీద. ఇప్పుడు రెస్పిరేటరీ ఇన్వాల్వ్మెంట్ అందరికీ అవ్వదు. ఆటోనోమిక్ ఇన్వాల్వ్మెంట్ అంటే ఆటోనోమిక్ నర్వస్ సిస్టమ్ అనే బాడీలో హార్ట్ రేట్ కంట్రోల్ చేసేది, బీపీ కంట్రోల్ చేసేది, ఇది ఆటోనోమిక్ నర్వస్ సిస్టమ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇది ఎఫెక్ట్ అయి ఉంటే మాత్రం చాలా తీవ్రత ఎక్కువ ఉంటుంది. That depends ఆ పేషెంట్ ప్రజెంటేషన్ ని బట్టి, పేషెంట్ సిమ్టమ్ ఎఫెక్ట్స్, సిమ్టమాటాలజీని బట్టి మనము ప్రోగ్నోస్టికేట్ చేస్తాం.
అంటే డెత్ రేట్ ఎలా ఉంటుంది డాక్టర్ నవీన్? అంటే ఇప్పుడు మీరు అంత సీరియస్ కాదు అంటున్నారు. ఇప్పుడు ఈ వ్యాధి అంటే ఇప్పుడు మహారాష్ట్రలో 207 మెంబర్స్ పేషెంట్స్ ఉన్నట్టున్నారు, తెలంగాణలో కూడా కొంతమంది చనిపోయారు, పూణేలో అయితే ఇంకా ఎన్ని కేసెస్ 100 అబోవే ఉన్నాయి. అంటే మీరు అంత సీరియస్ కాదు అంటున్నారు.
పాత అంటే మన స్టాటిస్టిక్స్ ని బట్టి incidence rate and also the mortality rate ఏమంటారంటే GBS లో 3 to 13% ఉంటుంది ఎఫెక్ట్ అయిన పేషెంట్స్ లో. అంటే 3 to 13% అంటే 70% మోస్ట్లీ they will recover. అంటే morbidity is different from mortality. Death rate ని చెప్తున్నాను. వన్స్ రికవర్ అయిన తర్వాత చాలా మంది పేషెంట్స్ లో we have seen as normal life.
ఆ రికవరీ అంటే డాక్టర్ నవీన్, రికవరీ టైం చాలా పడుతోంది అని విన్నాము. రికవరీ అంటే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా అంటే రికవరీ టైము 100% రికవర్ అవ్వరు అని కూడా వింటూ ఉన్నాం. ఇది ఎంతవరకు నిజమండి?
That depends on the body immunity madam. Recovery time అనేది that is different. Mortality is different, recovery time is different.
అంటే మీరు చెప్పండి, 100% రికవర్ అవ్వచ్చా ఈ వ్యాధి సోకిన వాళ్ళు?
అదే మేడం నేను ఏమంటున్నాను, see mortality is only around 15%.
Okay.
Mortality అంటే చనిపోయే రేట్ 15%. మిగతా మందిలో రికవరీ రేట్ అనేది వాళ్ళ ఇమ్యూన్ ఫ్యాక్టర్స్ మీద, వాళ్ళ ఏజ్ మీద, వాళ్ళ లైఫ్ స్టైల్ మీద, వాళ్ళ కొమార్బిడిటీస్ మీద. ఇప్పుడు ఇంతకు ముందు లంగ్ ఇష్యూ ఉందనుకోండి, డెఫినెట్లీ రెస్పిరేటరీ ఇన్వాల్వ్మెంట్ ఉంటే రికవరీ లేట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే recovery most majority of the patients will recover. It depends. ఒక 1 month to 6 months, 1 year వరకు పట్టిన కేసెస్ కూడా ఉన్నాయి మేము చూసాం.
రైట్.